జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, అందరం ఆరోగ్యంగా ఉందామని, అలాగే ప్రభుత్వం బడుగు బలహీనుల కోసం ప్రవేశపెట్టినటువంటి 6 పథకాల ప్రస్తావనను కూడా ప్రజలందరికీ వివరించాలని మొయినాబాద్ మండలంలోని ఎల్కగూడ గ్రామంలో ఈ అంగన్వాడీ కేంద్రంలో గ్రామ పెద్దల సహకారంతో సాంస్కృతిక సారథి కళా బృందం చేత ఈ అవగాహన కార్యక్రమాన్ని ప్రదర్శిస్తూ అందులో భాగంగా మన ఆరోగ్య పరిరక్షణ పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవడం కోసం ఇప్పుడు తాటికొండ సునీత గలం ద్వారా ఒక చక్కని పాట విందాం.
పాడుకుందాం, చేయి చేయి కలిపి ఊరు శుభ్రతనే చేద్దాం.
చేయి చేయి కలిపి ఊరు
శుభ్రతనే చేద్దాం, చేయి చేయి కలిపి ఊరు శుభ్రతనే చేద్దాం.
పరిసరాల పరిశుభ్రత పాటించాలమ్మా,
పరిసరాల పరిశుభ్రత పాటించాలమ్మా.
ఊరందరి ఆరోగ్యం మనకది సౌభాగ్యం, మన
ఆరోగ్యం మనమే
కాపాడుకుందాం. చేయి చేయి కలిపి ఊరు శుభ్రతనే చేద్దాం.
చేయి చేయి కలిపి ఊరు శుభ్రతనే చేద్దాం. చేయి చేయి కలిపి ఊరు శుభ్రతనే చేద్దాం.
తాగే నీరు పీల్చే గాలి కలుషితమైపోయాయో, విరోచనాలు మెదడు వాపు కలరా రావచ్చన్నా.
విరోచనాలు మెదడు వాపు కలరా రావచ్చును.
విరేచనాలు వాపు కలరా
రావచ్చును.
ఇంటింటా ఇంకుడు గుంత తీశారో ఊరంతా,
ఇంటింటా ఇంకుడు గుంత తీశారు ఊరంతా.
వాడిన నీరంతా ఇంకును ధరలంతా.
మన ఆరోగ్యం మనమే కాపాడుకుందాం. చేయి చేయి కలిపి ఊరు శుభ్రతనే చేద్దాం. చేయి చేయి కలిపి ఊరు శుభ్రతనే చేద్దాం.
చెత్త చెదారమంతా ఇంటి చుట్టూ ఉంటే ఈగలు దోమలు చేరి వ్యాధులొచ్చునంతే.
ఈగలు దోమలు చేరి వ్యాధులొచ్చునంతే. ఈగలు దోమలు చేరి వ్యాధులొచ్చునంతే.
దాసుకున్న డబ్బులు వృధా కాకుండా,
దాచుకున్న డబ్బులు వృధా కాకుండా
జాగ్రత్తలు పాటిద్దాం జబ్బులు రాకుండా.
మన ఆరోగ్యం మనమే కాపాడుకుందాం. చేయి చేయి కలిపి ఊరు శుభ్రతనే చేద్దాం. చేయి చేయి కలిపి ఊరు శుభ్రతనే చేద్దాం. చేయి చేయి కలిపి ఊరు శుభ్రతనే చేద్దాం.